ఇది మూడో సంవత్సరము బుద్ధ పౌర్ణమి వేడుకలు జరగడం. ఈ బుద్ధ పౌర్ణమి వేడుకలకి మా సాధనాశ్రమం తరపున మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇది ఇప్పటి వరకు ధారపల్లి ధారపల్లి అని అంటున్నారు, దీనికి ఒక కొత్త పేరు వచ్చింది. దీనికి ఈ మధ్యనే మా పిల్లలు ఒక మంచి సుందరమైన ప్రదేశాన్ని అభివృద్ధి చేసి పెట్టారు. ఇక్కడ చుట్టూ నీరు వస్తుంది, ఎదురుగా గౌరీ శంకర్లు రెండు పర్వతాలు కనిపిస్తూ ఉంటాయి, చక్కటి జలపాతము, పక్షులు కిలకిల రావాలతో అక్కడికి వెళితేనే ఒక సహజమైన ఆనంద స్థితి ఎవరికైనా కలిగే ఒక చిన్న దీవి లాంటిది. చుట్టూ నీరుండి మధ్యలో భూమి ఉంటే దీవి అంటాం కదా, అమృత దీవి అని పేరు పెట్టుకున్నాం దానికి, అమృత ద్వీపం అని. దాన్ని అల్లాబక్షు గారు కొంచెం ఎక్స్టెండ్ చేశారు. ఇప్పటి వరకు ప్రకృతి వ్యాలీ, కాస్మిక్ వ్యాలీ అనేది బాగా ప్రసిద్ధి ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్లో. ఇప్పటి నుంచి దీనికి అమృత వ్యాలీ అని చెప్పి పేరు పెట్టారు. ఈ అమృత వ్యాలీ చుట్టూరు ఎనిమిది పర్వతాలు ఉన్నాయి. ఎనిమిది పర్వతాల్లో రెండు పర్వతాలు గౌరీ శంకర్లను అలా కనిపిస్తారు. ఒక శివలింగంలో ఉంటుంది, ఒక పర్వతం ఏమో అమ్మవారు పిరమిడ్ రూపంలో ఉంటుందన్నమాట. చక్కగా అక్కడి నుంచి కనిపిస్తూ ఉంటుంది. మిగతా రెండు పర్వతాలు ఒక ఏనుగులు, రెండు ఏనుగులు పడుకున్నట్టు కుంభస్థలం ఉన్నట్టు చూస్తే అవన్నీ గమనించవచ్చు మీరన్నీ కూడా. ఆ ఎనిమిది పర్వతాల్లోనూ కూడా దాదాపు నూట ముప్పై నూట నలభై రకాల ఔషధాలు ఉన్నాయన్నమాట. అలాంటి ఔషధాలు ఉన్నాయి. తర్వాత అందరూ కూడా ఇక్కడ ప్రతి ఇంట్లోనూ ఒక వైద్యుడు ఉంటాడు, అందరికీ తెలిసిన వైద్యం ప్రతి ఇంట్లోనూ వ్యాపారం వారి దగ్గర నుంచి చిన్న పిల్లాడి వరకు తెలుసును అనమాట. ప్రతి సహజంగా ఇక్కడ ఉన్న వాళ్ళకి అన్నీ వస్తాయి. అందుకని మీకు కూడా ఈ ప్రాంతానికి రాగానే ఒక సహజమైన స్థితి, అజరామరమైన స్థితి, అనిర్వచనీయమైన ఆనంద స్థితి కలుగుతుంది. వచ్చిన వాళ్ళందరూ అనుభవించి వెళ్తున్నారు. మీరు సరిగా సద్వినియోగం చేసుకుంటే అలాంటి స్థితి మీరు కూడా పొందుతారు. ఇది తర్వాత ఇంకా ఎక్కువసేపు చెప్తాను నేను. అందుకని ఈ మూడు రోజులు కూడా మీరు నిరు అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు పొందుతారు మీరు? ఇంటి దగ్గర ఉన్న విషయాలన్నీ అక్కడ వదిలేసి ఇక్కడ ఉంటే పొందుతారు. ఇక్కడ ఉండి కూడా ఇంటి గురించి ఆలోచిస్తే మాత్రం మీకేమీ రాదు. అందుకని ఈ మూడు రోజులు మీరు మిగతా విషయాలన్నీ కూడా వదిలేసి ఈ ధ్యానం గురించే మీ సమయాన్నంతా వెచ్చించి దీన్ని సద్వినియోగం చేసుకోండి. హరి ఓం.
మెడిటేషన్లో ఉన్నప్పుడు ఇమ్మోర్టల్ మాస్టర్స్ ద్వారా అందినటువంటి మెసేజ్ అమృత వ్యాలీ. ఎక్కడైతే స్వచ్ఛమైన గాలి అమృతమో, స్వచ్ఛమైన నీరు అమృతమో, స్వచ్ఛమైన ప్రేమ అమృతమో, అలాగే అలాంటి అమృతంతో నిండిపోయినటువంటి లోయ, ఈ అన్ని కొండల మధ్య అగస్త్య మహర్షుల వారు తపస్సు చేసినటువంటి జ్ఞానము, ప్రజ్ఞ ఇంకా ఇక్కడ ఉంది. అందుకే దీన్ని మనం అమృత వ్యాలీగా మనం పిలుచుకుంటూ వస్తున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టుకుందామండి మన అమృత వ్యాలీకి. సో ఇప్పటి నుంచి మనం అమృత వ్యాలీ అనే పేరుతోటే మనం దీన్ని సంభాషించుకుంటాము.